హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించిపోయే రెసిపీ ఏంటంటే స్వీట్ షాప్ స్టైల్లో కరకరలాడే పప్పు చెకోడీలు చేసి చూపించబోతున్నానండి. ఈ పప్పు చెకోడీలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా కరకరలాడుతూ లోపల గుల్లగా ఉంటాయండి ఈ చెకోడీలు. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో అదే రుచితో ఉంటాయండి ఈ పప్పు చెకోడీలు. అలాగే ఈ పప్పు చెకోడీలు తయారు చేసే ముందర ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు వరకు పచ్చి శనగపప్పు తీసుకోవాలండి. ఈ పచ్చి శనగపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శనగపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ నీళ్ళని వంపేసేసుకొని మరలా మంచినీళ్ళు పోసేసుకోవాలండి. పోసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక మూడు గంటల సేపటి పాటు ఈ పచ్చి శనగపప్పుని నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మూడు గంటలు నానబెట్టేసుకున్నాం కనుక ఈ పచ్చి శనగపప్పు శుభ్రంగా నానిపోయాయండి. ఇదిగోండి ఈ విధంగా ఒక పప్పు తీసేసుకొని ఈ విధంగా గోరుతో గుచ్చామంటే రెండు బద్దలు అవ్వాలి. ఇప్పుడు నీళ్ళంతా వంపేసేసుకొని ఒక పొడిగుడ్డు పైన కాటన్ క్లాత్ పైన ఈ విధంగా శనగపప్పుని తడి లేకుండా ఈ విధంగా తుడిచేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ తడి లేకుండా ఉన్న శనగపప్పుని ఒక బాక్స్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న శనగపప్పుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బియ్య పిండి వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. మీరు కప్పు అయినా కానీ గ్లాస్ అయినా కానీ తీసుకోవచ్చు, ఒకే కొలతతో ఉండాలి. ఇప్పుడు ఈ రెండు పిండిలు మిక్స్ అయ్యేలాగా ఈ పిండిని ఒకసారి స్పూన్తో కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని మనం పిండి ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు పోసుకోవాలండి. దాంట్లోకి ఒక అర స్పూన్ వరకు సాల్ట్, అర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఐదు చుక్కల వరకు రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మంటని తగ్గించుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న బియ్య పిండి, మైదా పిండిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇదిగోండి ఇక్కడ పిండి మొత్తం కలిపేసేసుకున్నాం కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఈ స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ లోపల పిండి కొంచెం మగ్గుతుందండి ఆవిరికి. అలాగే ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. అలాగే ఈ పిండి అనేది మరీ వేడిగా లేకుండా గోరువెచ్చగా అయిన తర్వాత ఇలాగ రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకొని ఈ పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిని మెత్తగా కలుపుకోవాలండి. మనం చపాతీకి ఏ విధంగా పిండి కలుపుకుంటామో స్మూత్గా ఆ విధంగానే కలుపుకోవాలి. ఒకవేళ మీరు పిండి కలిపేటప్పుడు గట్టిగా ఉందనుకోండి, మరి కొంచెం నీళ్లు రెండు స్పూన్లు మూడు స్పూన్ల వరకు నీళ్లు చల్లుకొని ఈ విధంగా పిండి ముద్దలా చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండి అనేది ఈ విధంగా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు కొంచెంగా పిండి ముద్ద తీసేసుకొని దీన్ని ఈ విధంగా రెండు చేతులతో రోల్లా చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా మధ్యస్థంగా ఇలా రోల్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న శనగపప్పుని వేసేసుకొని మనం చేసుకున్న ఈ పిండి రోల్ని ఇలా శనగపప్పు పైన ఒకసారి ఈ విధంగా రోల్లా చేసుకోవాలి. నెమ్మదిగా ఒత్తుకోవాలండి, లేకపోతే పప్పులు ఊడిపోతాయి. అలాగే ఆ చివర ఈ చివర జాయింట్ చేసేసుకోవాలి, చెకోడీలా ఒత్తుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇలా రౌండ్గా చెకోడీలా ఒత్తేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇప్పుడు మనం చేసుకున్న చెకోడీల్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఒకవేళ మీరు చెకోడీలు చేసేటప్పుడు పప్పులు కనుక ఊడిపోతే ఇలా రోల్లా చేసుకున్న తర్వాత ఈ పిండిని చెకోడీలా ఒత్తుకున్న తర్వాత అప్పుడు పప్పుల్ని ఇలా పిండి రోల్ పైన గుచ్చుకోవచ్చండి శనగపప్పుని. నేనైతే రెండవసారి కూడా కొంచెం పిండి ముద్ద తీసేసుకొని ఈ పిండిని ఈ విధంగా రోల్లా చేసేసుకొని మరి కొంచెం శనగపప్పు వేసేసుకొని ఈ శనగపప్పులో ఈ పిండి రోల్ని ఈ విధంగా రోల్ చేసుకోవాలి అద్దుకుంటూ శనగపప్పుని. అక్కడక్కడ పప్పు ఊడిపోతే కనుక ఇలా చెకోడీలు చేసుకున్న తర్వాత పప్పుని ఈ విధంగా అద్దుకోవాలి. ఇదిగోండి అన్ని చెకోడీలు నేను ఈ విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఈ నూనెలో ఎన్నైతే పడతాయో అన్ని చెకోడీలు వేసేసుకోవాలండి. వేసిన వెంటనే ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. ఇలా ఒక నిమిషం దాటిన తర్వాత ఈ చెకోడీల్ని రెండు వైపులా తిప్పుకుంటూ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ చెకోడీల్ని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ చెకోడీల్ని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల చెకోడీలు అనేవి లోపలి వరకు చక్కగా వేగి గుల్లగా వస్తాయండి. చెకోడీలు కరకరలాడుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చెకోడీలు. ఇదిగోండి ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఈ చెకోడీలను తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా ఈ చెకోడీలు వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంటని చెకోడీల్ని ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇదిగోండి అన్ని చెకోడీలు వేయించేసేసుకొని నేను ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో కరకరలాడుతూ గుల్లగా ఉండి ఎంతో టేస్టీగా ఉండే పప్పు చెకోడీలు రెడీ అయిపోయాయి. ఇదిగోండి ఇక్కడ మీకు ఒక చెకోడీ విరిపి చూపిస్తున్నాను చూడండి. క్రిస్పీగా లోపల గుల్లగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ చెకోడీల్ని ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ చెకోడీల్ని టీ టైం స్నాక్స్ కింద కానీ లేదా పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమన్నప్పుడు కానీ ఈ విధంగా ఇంట్లోనే చాలా ఈజీగా పప్పు చెకోడీల్ని తయారు చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.